Hello guys, welcome back to our channel. So ఇవాళ మనం చూసేద్దాం సాంబార్ ఎలా చేయాలో. ఇది చాలా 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 టేస్టీగా ఉంటుంది. So let's get into the process. దీనికోసం ఫస్ట్ త్రీ గ్లాసెస్ ఆఫ్ కందిపప్పును తీసుకొని మంచిగా వాటర్తో వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత తగిన వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని త్రీ విజిల్స్ రావాలి. Then ఉల్లిపాయలు, టొమాటోలు అండ్ మునక్కాయలు ఇవన్నీ ఒక గిన్నెలో కట్ చేసుకొని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. Then stove on చేసి గ్యాస్ మీద పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఇవి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత చిటికెడు పసుపు, తర్వాత ఇంగువ ఇవన్నీ వేయాలి. తర్వాత చింతపండు రసం మనం నానపెట్టుకున్నది ఇది కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, మనం ముందుగా చేసి పెట్టుకున్న సాంబార్ పొడి తగినంత అన్నీ వేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి. Then తర్వాత ఈ ఉడికించుకున్న పప్పును కూడా దీంట్లో వేసేయాలి. ఇప్పుడు తాలింపు వేద్దాం. నూనె, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసి వీటన్నిటిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో మంచిగా ఉడుకుతుంది కదా. సో ఇలా ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్స్లో చెప్పండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.